అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో అటుకులతో వడలు, టేస్టీగా ఉండే అటుకులతో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టీ టైం స్నాక్గా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా రెండు కప్పుల అటుకులను తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మందపాటి అటుకులను తీసుకున్నాను. జాలీలో వేసి వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. అన్ని అటుకులు తడిసే విధంగా శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన వాటిని తీసి మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అటుకులు అనేవి చేత్తో మెత్తగా నలపాలి. ఎంత వీలుంటే అంత మెత్తగా నలపాలి. మిక్సీ జార్లో వేసి కూడా మిక్సీ పట్టవచ్చు. ఇలా అటుకులను మెత్తగా వీడియోలో చూపించిన మాదిరిగా బాగా మెత్తగా నలపాలి. రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు పెరుగును తీసుకున్నాను. కొద్దిగా వాటర్ కావాలంటే చేర్చుకోవచ్చు. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా వడల కన్సిస్టెన్సీలో ఉండాలి. ఫైవ్ మినిట్స్ నాననివ్వాలి. దానిలో కొద్ది సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా బియ్య పిండి రెండు లేదా మూడు స్పూన్లు వేసి మొత్తం కలిసే విధంగా బ్యాటర్ని కలపాలి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ను చేర్చుకొనవచ్చు. ఇలా అన్నిటినీ కలిసే విధంగా కలపాలి. పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకొని అరచేతిలో పెట్టి ప్రెస్ చేసి రౌండ్ షేపు ఇచ్చి మధ్యలో హోల్ చేయాలి. ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో ఆయిల్ వేసి వేడి చేయాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క వడను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడు టర్న్ చేయాలి. ఇలా అన్నిటినీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.